హాయ్ అండి, అందరికీ నమస్కారం. పాపే మా జీవనజ్యోతి సీరియల్ ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దాం. ఆనంది మరియు ఆదిత్య అయితే ఆఫీస్లో డిస్కషన్ చేసుకుంటూ ఉంటారు వాళ్ళ ఆఫీస్ గురించి. మనం ఈ లాయర్ని తీసేసి వేరే లాయర్ని పెట్టుకుందాం ఆదిత్య గారు, అందుకే ఇవన్నీ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అని చెప్తూ ఉంటుంది. సరే నీకేమైనా తెలిసిన వాళ్ళు అని అడుగుతూ ఉంటాడు ఆదిత్య అయితే. జ్యోతమ్మ కానీ సూర్యబాబు పేరు కానీ చెప్తే ఆదిత్య గారు ఒప్పుకోరు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది ఆనంది. వెంటనే ఆదిత్య, ఏంటి ఆనంది పలకవేంటి, పిలిస్తే ఏం ఆలోచిస్తున్నావు అని అడుగుతూ ఉంటాడు. ఏం లేదండి, మనము ఎవరి లాయర్నైనా సజెషన్ తీసుకుందాము అని అడుగుతూ ఉంటుంది. సరే నీకు తెలిసిన వారి సజెషన్ తీసుకో అని చెప్తూ ఉంటాడు. ఆదిత్య అయితే ఆలోచిస్తూ ఉంటాడు ఏం చేయాలి ఎలా అని. ఆనంది మాత్రం ఫోన్ తీసుకొని సూర్యబాబుకి కాల్ చేస్తూ ఉంటుంది. వెంటనే సూర్య కాల్ లిఫ్ట్ చేసి, హలో ఆనంది, ఎలా ఉన్నావు, బాగున్నావా అని అడుగుతూ ఉంటాడు. నేను బాగున్నాను సూర్యబాబు, మీరు ఎలా ఉన్నారు, జ్యోతమ్మ ఎలా ఉంది అని అడుగుతూ ఉంటుంది. ఓకే కంగ్రాచులేషన్స్ ఆనంది అని చెప్తూ ఉంటాడు సూర్య. ఎందుకు సూర్యబాబు అని ఆనంది అడుగుతూ ఉంటుంది. జ్యోతమ్మకి మీ ప్రిన్సిపాల్ గారు ఫోన్ చేసి సన్మానం చేస్తున్నామని చెప్పింది అని చెప్తూ ఉంటాడు. నిజానికి అయితే ఈ సన్మానం మీకే జరగాలి సూర్యబాబు అని అంటూ ఉంటుంది. ఎప్పుడైనా నీ గొప్పని ఒప్పుకోవు కదా అని అంటూ ఉంటాడు సూర్య. మీరు కూడా అంతే కదా సూర్యబాబు, మీరు కూడా గొప్పతనాన్ని ఒప్పుకోరు కదా అని ఆనంది చెప్తూ ఉంటుంది. అలా ఆనంది సంతోషపడుతూ ఉంటుంది ఆ మాటలకి. వెంటనే సూర్యబాబు, మీకు ఎందుకు కాల్ చేశానంటే ఒక చిన్న సమస్య వచ్చింది, మీ గైడెన్స్ నాకు కావాలి అని అంటూ ఉంటుంది. వెంటనే సూర్య, ఏంటి ఆనంది ఏమైంది చెప్పు అని అడుగుతూ ఉంటాడు. వెంటనే ఆనంది ఆఫీస్లో జరిగిన విషయాలన్నీ చెప్తూ ఉంటుంది. ఇది సూర్యబాబు జరిగింది, నాకు నీ గైడెన్స్ కావాలి అని చెప్తూ ఉంటుంది. సరే అని చెప్పి ఇలా చేయు అని చెప్తూ ఉంటాడు సూర్య అయితే ఫోన్లో. అలాగే సూర్యబాబు అని చెప్పి అంటుంది ఆనంది. వెంటనే సూర్య, నీకు ఏ సమస్య ఉన్నా నీకు ఏ అవసరం ఉన్నా ఈ సూర్యబాబు ఉన్నాడని మర్చిపోకు ఆనంది అని ఆల్ the best అని చెప్తూ ఉంటాడు. Thank you Suryababu అని ఆనంది అయితే చెప్తూ ఉంటుంది. ఓకే నేను ఉంటాను అని ఫోన్ పెట్టేస్తుంది. వెంటనే సూర్య, నీలాంటి మంచి మనిషికి సహాయం చేస్తే ఆ సహాయానికే గౌరవం దక్కుతుంది ఆనంది అని లోపల ఆనందపడుతూ ఉంటాడు. ఓకే thank you అండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి.